నిన్న హైదరాబాద్లో రాజేంద్రనగర్ యూనివర్సిటీలో, వ్యవసాయ యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక ఘటన అయితే చాలా అమానవీయమైనటువంటి ఘటన. మీరందరూ కూడా దాదాపుగా ఆ వీడియో చూసి ఉంటారు. కానీ మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రజల కోసము అలాగే మీడియా మిత్రుల కోసం కూడా మళ్ళొక్కసారి ఈ వీడియోను ప్లే చేస్తున్నాను నేను. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ఉద్యాన వర్సిటీ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని హైకోర్టు నిర్మాణానికి కేటాయించొద్దని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ చేపట్టిన ధర్నా తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని పోలీసులు జుట్టు పట్టుకొని లాగడాన్ని విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
మీరు మళ్ళీ ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూడండి.
బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ఉద్యాన వర్సిటీ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని హైకోర్టు నిర్మాణానికి కేటాయించొద్దని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ చేపట్టిన ధర్నా తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని పోలీసులు జుట్టు పట్టుకొని లాగడాన్ని విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
ఇట్లా పోలీస్ కానిస్టేబుల్ ఒక అమ్మాయి, ఒక విద్యార్థి పరిషత్కి సంబంధించినటువంటి నాయకురాలు, తను దేనికోసం పోరాటం చేస్తోంది, దేనికోసం ఆందోళన చేస్తోంది? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక 100 ఎకరాల భూమిని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు నిర్మాణానికి దఖలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఆ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ యూనివర్సిటీకి చెందినటువంటి భూములు యూనివర్సిటీకే ఉండాలి, చదువుకున్నటువంటి పిల్లలకు ఆడ చదువుకునేటువంటి అవకాశం ఉండాలి. ఒకసారి 100 ఎకరాల భూమి చేయి దాటిపోయిన తర్వాత యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి మళ్ళా తిరిగి రాదని కదా, ఆ భూమిని యూనివర్సిటీకే ఉంచాలి అని చెప్పి ఏబీవీపీ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో దాదాపుగా కొన్ని రోజుల నుంచి కూడా అక్కడ ఆందోళన చేస్తున్నారు. జయశంకర్ సార్ పేరు మీద పెట్టినటువంటి యూనివర్సిటీలా ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే విద్యార్థులకు లాభం జరుగుతుందని, నిరుద్యోగులకు లాభం జరుగుతుందని, ఉద్యోగులకు లాభం జరుగుతుందని, తెలంగాణలో ఉన్నటువంటి రైతులు, మహిళలు, బడుగు బలహీన వర్గాలు బాగుపడతారని కోరుకొని జీవిత కాలం కోరుకున్నటువంటి జయశంకర్ సార్ పేరు మీద పెట్టినటువంటి యూనివర్సిటీలో జయశంకర్ సార్ విగ్రహం ముంగట కూర్చొని ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులను అరెస్టులు చేసి చెల్లా చెదరు చేసి, పాపం ఆ అమ్మాయి తప్పించుకొని పోతుంది. అరెస్టు చేస్తుంటే తప్పించుకొని నడుస్తూ రోడ్డు మించి పోతుంటే కూడా వెహికల్ మీద వచ్చి పోలీసులు జుట్టు పట్టుకొని మరీ కింద పడేసి కింద పడి లాక్కొని తీసుకొని పోవటం అనేటువంటిది ఇవాళ ఎంత అరాచకము, ఎంత అప్రజాస్వామ్యము. మరి పోలీసులకు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇట్లనే విద్యార్థులపైన దాడులు చేయమని చెప్పి వాళ్ళకేమన్నా హక్కులు ఇచ్చిందా? ఇవాళ భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతున్నాం.